ఏంటమ్మా, ఏం చేస్తున్నావు చీరలన్నీ ముందు పెట్టుకొని?
ఈ చీరలు కొత్త చీరలు మనం తెచ్చుకున్నాను కదా, అసలు ఇవన్నీ జాకెట్లు కుట్టించానా లేదా ఏంటని చూసుకుంటున్నాను. మొన్న టైలర్ దగ్గరికి వెళ్ళొచ్చాను, ఆమెకి ఇచ్చాను కదా, కుట్టిందా లేదా అని చూసుకున్నాను, కుట్టింది. సరే ఈ మూడు చీరలు తీసుకొని వచ్చానమ్మా. ఇవి బీరువా సర్దుతున్నాను, సర్దుతుంటే కొన్ని కొత్త చీరలు కనపడ్డాయి, కుట్టించుకుంటే బాగుంటుంది అనిపించింది, అందుకని తీశానమ్మా. ఇదేమో నా చిన్న కొడుకు పెళ్ళిలో మా వియ్యపురాలు ఇచ్చింది. ఇదేమో మా అక్కయ్య కొడుకు పెళ్ళెప్పుడు ఇచ్చారు. మొన్న మా అక్కయ్య ఒక మైసూరుకి వెళ్ళాను, మైసూరుకి వెళ్తే ఏం సంపూర్ణ నా నేను ఇచ్చిన చీర కుట్టించుకోవాలని మా అక్కయ్య అడిగింది. ఇదేమో మా మేనమామ మనవడి పెళ్ళికి పెళ్ళికి వెళ్ళాను, చీర పెట్టారు కుట్టించుకో సంపూర్ణ అని. అవన్నీ కుట్టించుకుందామని బయట తీశానమ్మా.
మరి సూట్ కేసులో చీరలేమత్తమ్మా? సర్దుతున్నారా అత్తమ్మ దాంట్లో కూడా?
లేదు భ్రమరా, ఇవన్నీ నవరాత్రులు వస్తున్నాయి కదా, నేను మొన్న వీడియోలో చూశాను. పోయిన సంవత్సరము జరిగిన నవరాత్రులలో ఒక్కొక్కరు ఒక్కొక్క చీర కట్టుకొని పూజలు చేసుకుంటున్నారు. సరే ఇంకా నాకు కూడా అలా చేసుకుంటే బాగుంటుందని అనిపించింది, అందుకని మంచి మంచి చీరలన్నీ తీసి సూట్ కేసులో పెట్టుకున్నాను. ఇవన్నీ ఐరన్కి ఇవ్వాలి భ్రమరా,
ఓ ఓకే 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 అత్తమ్మ.
అన్నీ ఇవ్వాలి. అంటే మొత్తము నాకు నచ్చిన కలర్లన్నీ తీసి పెట్టుకున్నాను. అంటే తొమ్మిది రోజులు జరుగుతాయి కదా అమ్మవారి నవరాత్రులు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క చీర కట్టుకుందామని అనుకున్నాను. అంటే ఇంతకు ముందంతా స్కూల్లో పనిచేశాను కదా భ్రమరా, చేసినప్పుడు అప్పుడు ఎట్లాగూ మేము అన్నీ ఏమి కట్టలేదు, అందుకని ఇది ఈ చీరలన్నీ తీసుకున్నాను. ఇక తీసుకొని కట్టుకున్నది కరెక్ట్గా తొమ్మిది రోజులకు తొమ్మిది చీరలు తీసి పెట్టుకున్నాను భ్రమరా.
సూపర్ సూపర్ అత్తమ్మ, బాగున్నాయి.
కానీ ఇవన్నీ ఐరన్ చేయించుకోవాలమ్మా, ముడతలు పడి ఉన్నాయి, అన్ని పట్టు చీరలు కదమ్మా, అందుకని ఇదిగో మొత్తం తొమ్మిది చీరలు తీసి పెట్టుకు పెట్టుకున్నాను భ్రమరా.
ఉమ్, బాగున్నాయి అత్తమ్మ, చాలా బాగున్నాయి అత్తమ్మ, అన్నీ బాగున్నాయి.
ఓకేనా, బాగున్నాయి కదా? అదే ఇంక ఇవన్నీ ఇట్లా అదే ఇరవై రెండు నుంచే నవరాత్రులు స్టార్ట్ కదమ్మా, అందుకని రోజు ఒక మూడు చీరలు ఇచ్చేస్తే ప్రొద్దున ఇచ్చేసి సాయంకాలం వెళ్ళి తీసుకొచ్చుకుంటే సరిపోతుందమ్మా.
అంతే. ఇంకా ఈ చీరల గురించి మెమరీ షేర్ చేసుకోండి అత్తమ్మ మన యూట్యూబ్ ఫ్యామిలీతో.
ఇదిగో ఓకే ఓకే. ఇదేమో పండు పెళ్ళెప్పుడు కట్టుకున్నాను చీర, అంటే అదే మా తోడుకోడలు కూతురు పెళ్ళెప్పుడు కట్టుకున్నాను. ఈ చీర మాత్రం అండి నేను స్కూల్లో పనిచేసేటప్పుడు గురు పూజోత్సవం సందర్భంగా అక్కడ మేనేజ్మెంట్ మాకు ఇచ్చిందండి, టీచర్స్ అందరికి ఇచ్చింది. ఆ చీరను నేను గుర్తుగా ఉంచుకున్నానండి. సరే ఇప్పుడు ద నవరాత్రులప్పుడు కట్టుకుందాంలే అని చెప్పని తీసుకున్నాను బయటకి. ఇది నా చిన్న కొడుకు పెళ్ళెప్పుడు కొన్నాం కొన్నామండి. అయితే నాకు లైట్ కలర్ ఇష్టం అని చెప్పానని ఇది తీసుకున్నాను, చాలా షాపులు తిరిగి తీసుకున్నాను. అయితే ఇంతవరకు నేను వర్క్ ఎప్పుడు వేయించుకోలేదు. మా పిల్లలు ఒకటే గోల్ చేసి వర్క్ వేయించుకోమ్మ బాగుంటుంది బాగుంటుంది చెప్పుకోండి. చూడండి ఎంత వర్క్ వేయించారో. ఇది ఇంక అట్లే అప్పుడు కట్టుకున్నాను, ఇక తర్వాత ఇంకా కట్టుకోలేదు. సరే నవరాత్రులు కట్టుకుందాం అని చెప్పి బయటకు తీసానండి ఈ చీర.
ఇది అయిపోయిందండి. ఇది మా మరిది కూతురు పెళ్ళెప్పుడు మా తోడికోడలు కొనిపెట్టిందండి ఈ చీర. ఈ చీర ఏమో మా కోడలు పాపం ఇష్టంగా నాకు మా తోడికోడలికి ఇద్దరికి కలిపి ఈ చీర కొనిపెట్టిందండి. ఇదేమో మా పెద్దక్కయ్య కొడుకు పెళ్ళెప్పుడు ఈ చీర పెట్టారండి నాకు. ఇక ఈ చీర ఏమో మా చిన్నబ్బాయి పెళ్ళికే తీసుకున్నాను. ఇది ఎదుర్కోలకు కట్టుకుందామని చెప్పి దీనికేమో సింపుల్ వర్క్ చేయించారండి. ఇదిగోండి, దీనికి కూడా వర్క్ చేయించారు. వద్దన్నా వినలేదు, ఏమమ్మా వేసుకో ఏం కాదని చెప్పానని చేయించారు. అది ఓకే. ఈ చీర నాకు రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం అండి. అందుకని ఇక్కడ సిఎంఆర్ షాపింగ్ మాల్లో మా పిల్లలు తీసుకెళ్ళి కొనిపెట్టించారు. ఇది నవరాత్రులకి కట్టుకుంటానండి. కొత్త చీర అండి ఇది, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, జాకెట్ కుట్టించుకోవాలి. ఇంకా ఈ చీర అండి.
అత్తమ్మ అది మా పెళ్లి చీర కదండి.
అవును భ్రమరా, నేను నా కొడుకు పెళ్ళెప్పుడుకు మంచి చీర కావాలి మంచి చీర కావాలని చెప్పానని ఈ కలర్ బాగా నచ్చి మీ ఆయనే కొనిపెట్టాడమ్మా ఈ చీర. అంతకుముందంతా పర్చేజింగ్ చేయాలంటే గుంటూరులోనే పర్చేజ్ పర్చేజింగ్ చేసేవాళ్ళం అండి. అప్పుడు కరోనా టైంలో అయింది మా పెద్ద మా పెద్ద అబ్బాయి పెళ్ళి. అందుకని ఇంకా ఇక్కడే హైదరాబాద్లోనే కొన్నాము. మొట్టమొదటిగా మా అబ్బాయి ముహూర్తం చీర కొన్నామండి. చాలా ఇష్టంగా కొన్నాడు. నా కొడుకు ఈ కలర్ బాగుంటుందమ్మా బాగుంటుందమ్మా అని చెప్పని చేసుకున్నాడండి.
విఆర్కేలో కొన్నారు కదండి మీరు అది.
విఆర్కేనే. అయితే అప్పుడు గోటు కూడా మామూలుగా వేయించుకునేదాన్ని కాదండి. మా పెద్ద కొడుకు పెళ్ళిప్పుడేమో గోటు వేయించి కుట్టించారు. మా చిన్నబ్బాయి పెళ్ళికేమో డిజైనే వేసి కుట్టించారండి జాకెట్లు.
అప్గ్రేడ్ అవుతున్నారు కదా మీరు ప్రతి పెళ్ళికి.
ప్రతి పెళ్ళికి అప్డేట్ చేశారండి మా పిల్లలు నన్ను. అంతకుముందు మామూలుగా కుట్టించుకునేదాన్ని, ఎట్లా అమ్మా ఎప్పుడు అలానే ఉంటే అని చెప్పని అప్డేట్ అప్డేట్ చేసి కుట్టించారండి.
సారీ మీ కాటన్ కలెక్షన్ చూపించండి, కాటన్ శారీ కలెక్షన్ సమ్మర్కి.
అవును కరెక్టే కదా. మర్చిపోయానండి, ఈ చీరలు కాటన్ చీరలేనండి.
అవి చూపించండి.
ఇదిగోండి, ఇవి కాటన్ చీరలేనండి. అంటే ముహూర్తం అయిపోయిన తర్వాత అదే పట్టు చీరలు ఉండలేం కదండి, అందుకోసం అని చెప్పని ఇప్పుడు పెళ్ళిళ్ళు వస్తున్నాయి, ఆ పెళ్ళిళ్ళ కోసం అని చెప్పని ఈ కాటన్ చీరలు కొనుక్కున్నానండి నేను. ఈ చీరలన్నీ కూడా ఒక్కొక్క చీరకి ఒక్కొక్క అనుబంధం ఉంటుందండి. ఆ చీరలు చూసినప్పుడంతా ఆ మెమరీస్ గుర్తొస్తుంటాయి. మీరు కూడా అలానే దాచుకుంటూ ఉంటారు. ఇది నా పెళ్లి చీరని, ఇది మా అబ్బాయి పెళ్ళి ఎప్పుడు కొన్న చీరని, ఇది నా సీమంతం చీర చీరని, అలా అన్నీ దాచుకుంటూ ఉంటాం. ఇది ఈరోజు నా చీరల కలెక్షన్ అండి. Like, share, subscribe.